సూర్యాపేట జిల్లా కేంద్రం శాంతినగర్లో గల హనుమాన్ హై స్కూల్లో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. స్కూల్ కరెస్పాండెంట్ మద్దెల వీరస్వామి మాట్లాడుతూ, ఈ సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బతుకమ్మ వేడుకలు నిర్వహించామని, విద్యార్థులు వివిధ రకాల బతుకమ్మలు తయారు చేసుకొని వచ్చి డాన్స్, కోలాటాలతో అబ్బురపరిచారు. తెలంగాణలో అతిపెద్ద పండుగ అయిన బతుకమ్మ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అన్నారు. తెలంగాణలో పువ్వులను గౌరవించే గొప్ప సాంప్రదాయమని, ఇలాంటి గొప్ప వేడుకను మా హనుమాన్ స్కూల్లో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ మద్దెల సుధారాణి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భాగంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా హనుమ హై స్కూల్లో ఘనంగా ఈ బతుకమ్మ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. గతంలో మాదిరిగానే ఈసారి కూడా విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు మనకు పరిసర ప్రాంత వాసులు అందరూ కూడా ఎంతో సంతోషంగా దీంట్లో పార్టిసిపేట్ కావడం జరిగింది. ఇది ముఖ్యంగా తెలంగాణ మహిళలకు ఈ పండుగ ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎంగిలి పూలతో ప్రారంభమైన ఈ పండుగ సద్దుల బతుకమ్మతోటి పూర్తవుతుంది. ముఖ్యంగా ఈ పండుగకు ప్రత్యేకించి మహిళలు ఈ పండుగ సందర్భంగా వాళ్లకు నచ్చిన సద్దుల బతుకమ్మకు సంబంధించిన ముఖ్యంగా గౌరమ్మ తల్లిని ప్రత్యేక భక్తితోటి పూజిస్తూ వివిధ కోరికలు నెరవేరాలని కుటుంబ సభ్యులు, వారి యొక్క ఇతర సభ్యులు సుఖ సంతోషాలతో పూర్తి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ వారు ఎంతో ఘనంగా ఈ పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది. సరే, ఈ పండుగ సందర్భంగా మన పాఠశాల నుంచి కూడా ప్రత్యేకించి ఇది మేము దీనికి ముఖ్యంగా ఈ యొక్క బతుకమ్మ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా మేము విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, నెక్స్ట్ ఇక్కడ ఉన్న వెల్ విషర్స్కు, గౌరవ తల్లిదండ్రులకు అందరికీ ముందుగా అంటే రేపు జరగబోయే పండుగను మనం ఈరోజే సరే అడ్వాన్స్గా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను మనం మన హనుమ హై స్కూల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నందుకు సాంస్కృతిక శాఖకు కూడా ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రాంగణంలో మన హనుమ హై స్కూల్లో బతుకమ్మ ప్రోగ్రామ్స్ సెలబ్రేషన్ చేసుకున్నాము. మన స్టాఫ్కి కానివ్వండి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పేరెంట్స్కి అందరికీ విషెస్ తెలియజేస్తున్నాను. ఈ బతుకమ్మ కొన్ని ఏళ్ళ క్రిందటి నుంచి మనకు నడుస్తుంది. చాలా గొప్పగా ప్రతి ఇంటింటి బతుకమ్మ అంటే ఇదే. ఇక మనకు ఎప్పటికీ ఆడపిల్లలకంటూ ఉన్నది అంటే చాలా సంతోషమైన పండగ అంటే బతుకమ్మ. అయితే చోళరాజులు వాళ్ళు అక్కడ పరిపాలించినప్పుడు ధర్మాంగుడని రాజు ఉండేవాడు. వారికి 100 కుమారులు ఉంటే వాళ్ళు యుద్ధంలో మరణించడం జరిగింది. ఆ తర్వాత చాలా రోజులకు లక్ష్మీ కటాక్షం పొంది ఒక పాప పుట్టింది. ఆ పాప పేరే బతుకమ్మ అని పేరు పెట్టడం జరిగింది. అందుకే అందరం కూడా బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాం. SN9 టీవీకి thank you.
గట్టిగా గట్టిగా.
బతుకమ్మ పండుగ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఈ బతుకమ్మ వేడుకలో భాగంగా నాతోటి ఉపాధ్యాయులకు మరియు గౌరవ ప్రిన్సిపాల్ గారికి, ప్రిన్సిపాల్ మేడంకి బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Celebrating at Hanuma High School in Bathukamma celebrations. Wish you a happy Bathukamma festival and happy Dasara to Hanuma High School యాజమాన్యం. Thank you.
మాది హనుమ హై స్కూల్ అండి. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. హెచ్ఎం ప్రిన్సిపాల్ మేడానికి, ప్రిన్సిపాల్ సార్కి, పిల్లలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.